హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో అగస్త్య మహాముని గురించి మీకు తెలియని కొన్ని విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం మన విశ్వంలో సమతుల్యం ఏర్పడడానికి బ్రహ్మదేవుడు సప్త ఋషులను సృష్టించాడు. వారిలో ఒకరే అగస్త్య మహాముని. అలాగే కొన్ని గ్రంథాల ప్రకారం అగస్త్య ముని యొక్క జన్మ యజ్ఞకుండలం నుంచి జరిగిందని చెబుతారు. అలాగే ఈ ముని జీవితం ఎక్కువగా దక్షిణ భారతదేశంలో ఉంటుంది. అందుకే దక్షిణ భారతదేశానికి సంబంధించిన గ్రంథాలలో ఈ మహర్షి గురించి ఎక్కువగా చెప్పబడింది. అంతేకాకుండా పూర్వకాలంలో వృత్తాసురుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు. అతడు ఇంద్రస్థానం కోసం ఇంద్రుడితో యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో ఇంద్రుడు దాదీచి మహర్షి ఎముకలతో చేసిన ఆయుధంతో వృత్తాసురుణ్ణి సంహరిస్తాడు. కానీ మిగతా రాక్షసులు మాత్రం సముద్రంలో దాక్కుంటారు. దానితో దేవతలు ఆ రాక్షసులని చంపలేకపోతారు. అప్పుడు ఆ రాక్షసులు రాత్రి సమయంలో ఆ సముద్రం నుంచి బయటకు వచ్చి దేవతలను అలాగే కొంతమంది ప్రజలను చంపుతూ ఉంటారు. అప్పుడే ఇంద్రుడు ఈ సమస్యకు పరిష్కారం కోసం శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం అంతా చెబుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, రాక్షసులు మీకు కనిపించాలంటే ముందుగా సముద్రంలో ఉన్న నీటినంతటిని తొలగించాలి. అలా సముద్రంలో ఉన్న నీటిని మొత్తం తాగగలవాడు అగస్త్య మహాముని మాత్రమే. మీరు వెళ్ళి అతని సహాయం అడగమని చెబుతాడు. అప్పుడు ఇంద్రుడు అగస్త్య మహాముని దగ్గరికి వెళ్ళి సహాయాన్ని అడుగుతాడు. దానికి అగస్త్య మహాముని ఒప్పుకొని సముద్రంలో ఉన్న నీటిని అంతటిని తాగేస్తాడు. అప్పుడు దేవతలందరూ అక్కడ ఉన్న రాక్షసులందరినీ సంహరిస్తారు. ఆ తర్వాత ఇంద్రుడు అగస్త్య మహామునిని తాను తాగిన నీరంతటిని తిరిగి సముద్రంలో వేసేయమని చెబుతాడు. అప్పుడు దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం చెబుతారు. అప్పుడు బ్రహ్మదేవుడు భూలోకంలో భగీరథుడిని ఒక రాజు పుడతాడు, అతని ద్వారానే గంగాదేవి ఈ భూమి మీదకి వస్తుందని, అప్పుడే ఈ సముద్రం కూడా నిండిపోతుందని చెబుతాడు. అలాగే మన పురాణాలలో అగస్త్య మహాముని గురించి మరొక కథ కూడా ఉంది. అదేంటంటే ఒకసారి వింధ్య పర్వతాలకి మేరు పర్వతాలను చూసి ఈర్ష్య కలుగుతుంది. అప్పుడే వింధ్య పర్వతాలు మేరు పర్వతాల కంటే పైకి ఎదుగుతాయి. దాంతో సూర్యుడి వెలుగు అలాగే చంద్రుడి కాంతి భూమిపైకి రాకపోవడంతో దేవతలందరూ అగస్త్య మహాముని దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం చెబుతారు. అప్పుడే అగస్త్య మహాముని ఆ పర్వతం దగ్గరికి వెళ్ళి, నేను దక్షిణం వైపు తపస్సు చేసుకోవడానికి వెళ్తున్నాను అని నాకు దారివ్వమని అడుగుతాడు. అప్పుడు వింధ్య పర్వతాలు కిందకి వంగుతాయి. అంతేకాకుండా ఆ మహర్షి నేను తిరిగి వచ్చే వరకు నువ్వు ఇలాగే ఉండాలని కూడా ఆ పర్వతాల్లో చెబుతాడు. అందుకే వింధ్య పర్వతాలు ఇప్పటికీ అలాగే వంగి ఉంటాయి. అలాగే అగస్త్య మహాముని తన తపస్సు ద్వారా ఒక అమ్మాయిని సృష్టిస్తాడు. ఆ అమ్మాయిని పెంచమని విదర్భ మహారాజుకి ఇస్తాడు. అయితే విదర్భ రాజు ఆ అమ్మాయి పెరిగి పెద్దయిన తర్వాత అగస్త్య మహాముని పెళ్లి చేసుకోమని అడుగుతాడు. అందుకే అగస్త్యుడు తాను సృష్టించిన ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.